సాహితీవేత్తల రచనలు నదీ ప్రవాహం లాంటివని పోపూరి లలిత కుమారి ఓల్గా చేసిన రచనలు ఎంతో మందిని ప్రభావితం చేశాయని నర్సాపురం మాజీ ఎంపీ, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోకరాజు గంగరాజు అన్నారు. గుప్తా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఆ ఫౌండేషన్ ఫౌండర్ మడుపల్లి మోహన్ గుప్తా తండ్రి పేరు మీద అందించే మడుపల్లి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రముఖ తెలుగు రచయిత్రి పోపూరి లలిత కుమారికి ఆదివారం సాయంత్రం వైఎంహెచ్ఏ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పురస్కార ప్రదాన ఉత్సవ మహోత్సవం వేడుకగా జరిగింది. ఈ కార్యక్రమానికి గోకరాజు గంగరాజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహోన్నత వ్యక్తులను గుర్తించి ప్రతి ఏడాది పురస్కారాలు అందించడం దేశానికే గర్వకారణమన్నారు. గుప్తా ఫౌండేషన్ స్థాపించి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం పోపూరి లలిత కుమారికి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని అందజేశారు. పురస్కారంతో పాటు మూడు లక్షల నగదు జ్ఞాపిక అందజేసి ఘనంగా సత్కరించారు. ఫౌండేషన్ ఫౌండర్ మడుపల్లి మోహన్ గుప్తా మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలుగా గుప్తా ఫౌండేషన్ ద్వారా పంచుకుంటే పండుగ అనే ధర్మాన్ని పాటిస్తూ సామాజిక సేవతో పాటు తన తండ్రి పేరిట ఇప్పటి వరకు ఇరవై రెండు మంది సాహితీమూర్తులకు కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాలను అందజేసినట్లు ఆయన తెలిపారు. అనంతరం ఇటీవల ప్రకటించిన ఏలూరు వెంకన్న చెరువు శ్మశాన వాటిక పునరుద్ధరణకు కోటి రూపాయలు, అలాగే శివగోపాల్ లునాని వాల్మీకి విజ్ఞాన కేంద్రం పాఠశాల భోజన సహాయం కోసం నలభై ఆరు లక్షలు fixed deposit, Vankayagudem Good Samaritan cancer general ఆసుపత్రికి అంబులెన్స్ నిమిత్తం ఇరవై లక్షల విరాళాన్ని ఆయా ప్రతినిధులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ చుండూరి మృణాళిని, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ డివి సుబ్బారావు, నగర ప్రముఖులు, గుప్తా ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇరవై ఒక్క మందికి శ్రీ మడుపల్లి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని బహుకరించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సామాజిక సేవలో భాగంగా వాల్మీకి విజ్ఞాన విజ్ఞాన కేంద్రం వంకావారిగూడెం గురుకుల పాఠశాల విద్యార్థులకు ఆహార సదుపాయం కొరకు నలభై ఆరు లక్షల రూపాయలతో నిధిని ఏర్పాటు చేసి ప్రతి నెల ముప్పై వేల రూపాయలు అందజేయనున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం మనం జరుపుకోబోతున్నాం. ఇరవై లక్షల రూపాయల విలువ గల అంబులెన్స్ని ఏలూరులోని Good Samaritan Cancer and General Hospital Vankayagudem వారికి ఈరోజు అందజేయనున్నారు. ఇరవై రెండవ శ్రీ మడుపల్లి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి ఆంధ్ర సాహితీ రంగంలో బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీమతి ఓల్గా గారికి మూడు లక్షల రూపాయలతో అందించబోతున్నాం.
రూపాయలు విరాళంగా అందిస్తున్నారు. దానికి భారతీయ సేవా సమితి అందిస్తున్నటువంటి చెక్కులు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు.
విశ్వదేవ విశ్వదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయినే యశుచిః ప్రయతో భూపంచదశత్యంజస్యైకామः సతతం జపే గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే ప్రియాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమనపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షం తు దేవి భావరదివో అభ్రస్య విద్యుదః సర్వబీజాన్యవబ్రహ్మద్విషో గహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. ఆశా పద్మాసనస్థానుకులలక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైः స్నాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం శ్రీం సరసిజాం వందే ముకుందప్రియా.
మంచి మాట. ఓల్గా పోపూరి లలిత కుమారి ఇప్పటికీ ఐదారు దశాబ్దాలుగా కేషన్స్ చతుర ఉత్తమ నవలా రచయిత అవార్డు అందుకు.
అటువంటి గుప్తా ఫౌండేషన్ వారి చేతుల మీదుగా నా స్నేహితురాలు, తెలుగు సాహిత్యంలో శిఖరాయమానమైన రచయిత్రి ఓల్గా గారికి ఈరోజు పురస్కారం అందుతున్న సందర్భంగా అటు గుప్తా ఫౌండేషన్ వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓల్గా గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఓల్గా గారి గురించి ఇప్పుడే సుబ్బారావు గారు విపులంగా సన్మాన పత్రాన్ని పఠించారు. ఈ కార్యక్రమం ముందు అంటే ఓల్గా గారి గురించి చెప్పే ముందు అంతకు ముందు జరిగిన నృత్యాలన్నీ కూడా మమ్మల్ని బాగా అలరించాయని చెప్దాం అనుకుంటున్నాను.
క్రమం తప్పకుండా మోహన్ గుప్తా గారు నిరంతరం ఈ కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ మళ్ళీ మాట్లాడాలంటే మీకు బోరుగా ఉంటుంది అన్నారు. బోరుగా ఉండదు, ఒక ఉత్సాహంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీలాగా ఒక ఆదర్శమూర్తిగా మీరు చేసే కార్యక్రమాలు మామూలు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనం కష్టపడతాం, సంపాదిస్తాం, కానీ సొసైటీకి కూడా మనం ఎంతో కొంత చేయాలనే తపన మరి ఉండటం చాలా అదృష్టం. అది ఆ తపన లేదంటే అది ఖచ్చితంగా దౌర్దేశం తప్ప, దురదృష్టం తప్ప ఇంకోటి ఏం చెప్పలేము. అలా వారు అనేక కార్యక్రమాలు, మరి వారి అదృష్టం ఏంటో అవార్డు రావడానికి ముందే వారు గ్రహించి వారి ప్రతిభని గుర్తించి ముందుగానే వారికి అవార్డు ఇచ్చేస్తున్నారు. అవార్డు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వటానికి ముందే వారు ఇస్తున్నారు. అదొక మరి మనకు కూడా ఏదో చిన్న అవార్డు ఇస్తే మనకు కూడా పెద్ద అవార్డు ఇచ్చేస్తారు. భారతరత్న, మరి పద్మశ్రీ అవార్డులు, పద్మభూషణ్, పద్మవిభూషణ్, అటువంటి మహానుభావులు ఎంతో మంది పెద్దవారిని మన ఏలూరు పట్టణానికి తీసుకొచ్చి మనందరికీ పరిచయం చేసి వారు వారిని సన్మానం చేసుకుంటున్నారంటే అది మామూలు విషయం కాదు. ఎంతమంది చేస్తారు ఇటువంటి కార్యక్రమాలు? మనం వ్యాపారం మనం చేసుకున్నాం, సంపాదించుకుంటాం, కానీ కానీ ఇటువంటి మహోన్నత వ్యక్తులని రికగ్నైజ్ చేసి వారు మన దేశానికి మన అందరికీ చేసిన సేవల గుర్తింపుగా వారు చేసిన కార్యక్రమం మనం మనం అంతా ఎంతో గర్వించాలి. ఆ విధంగా వారు వారే కాకుండా వారి కుమారులు ఇద్దరు కూడా అదే బాటలో నడుస్తూ తప్పకుండా ముందుకు తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. మరి ఆ మేడంకి ఈరోజు అవార్డు చేస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. సాహిత్యవేత్తలు కూడా మరి అది మామూలు విషయం కాదు కదా. అది మరి నదీ ప్రవాహంలాగా వారు రచనలు రాస్తున్నారంటే అది మనకు అటువంటి చదవలు చదవలేము కదా. అటువంటిది వారికి ఆలోచించి అలా రాస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. మనం కూడా ఎంతో కొంత మన సంపాదనలో ఇటువంటి మంచి కార్యక్రమం చేయాలంటే భగవంతుడు తప్పకుండా కరుణించి ఇంకా మనకి కలగజేస్తాడు. దానికి మరి ఉదాహరణ గుప్తా గారు, వారు వారి సతీమణి, అలాగే సన్మాన గ్రహీతలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున ఈ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఎనభై తొమ్మిదిలో ఒక సందర్భంలో రాజాలక్ష్మి ఫౌండేషన్ని సంస్థలో మద్రాసులో జరిగిన కార్యక్రమాన్ని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి నాకు ఎనభై తొమ్మిదిలో రెండు అవార్డులు రావడం కారణంగా మనం కూడా రాజలక్ష్మి ఫౌండేషన్ చేసినట్టుగానే ఎమినెంట్ పర్సనాలిటీస్ని ఏలూరు తీసుకొచ్చి సన్మానించి మనం చేయాలనే ఉద్దేశంతో గుప్తా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా అదృష్టం అనుకోండి, దేవుడి దయం అనుకోండి, దాని సంకల్పం అనుకోండి, మేము మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం అనుకోండి, చాలామంది మహానుభావులు వచ్చారు. పుట్టపర్తి నారాయణాచార్య గారితో స్టార్ట్ చేశాం. తర్వాత ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఫీల్డ్, కపిల్ దేవ్, చాలామంది ఎంఎస్ స్వామినాథన్, బిస్మిల్లా ఖాన్, వీళ్ళందరూ కూడా ఏలూరు రావడం జరిగింది. ఒక సందర్భంలో మా ఆర్య రమణరావు గారికి బాగా పరిచయం ఉన్న వాళ్ళ వల్ల ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని ఏలూరు తీసుకురావడం జరిగింది. ఆయన ఆవిడ ఫస్ట్లో వస్తానని చెప్పి మాకు ప్రామిస్ చేసి యాజ్ అ కర్టసీగా ఒక పాట పాడతాను నేను వచ్చినప్పుడు అవార్డుకి అని చెప్పారు. ఫస్ట్లో వ్యాపారం చేసినప్పుడు నాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మద్రాసులో చీటింగ్ చేశారు. దాన్ని సాధించడం కోసం మా నాన్నగారి దగ్గర తీసుకున్న పదివేలు ఆయనకు తిరిగి ఇవ్వాలని ఆరు నెలలు సంవత్సరం కష్టపడి ఢిల్లీలో కూర్చుని ఆయన పదివేలు ఆయన ఇచ్చేదాకా నిద్రపోయారు. ఆ టైంలోనే నాకు ఒక అబ్బాయి కూడా పుట్టిపోయాడు. పోయిన తర్వాత వచ్చాను నేను ఢిల్లీ నుంచి, కిషోర్ కంటే ముందు. ఏదన్నా కానీ కష్టపడితే కానీ రావు. లలితా జ్యువెలరీ చెప్పినట్టు డబ్బులు ఊరికనే రావు.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువగల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్,
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.